హాయ్ అండి, welcome to my channel. Me Vintha Devi aunty. అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఈరోజు మీ దేవి ఆంటీ ఇప్పుడే లంచ్ అయిపోయిందండి. అంటే రెడీ చేశాను, వంట అయిపోయింది ఇప్పుడే. వంట అయినాక మొత్తం మళ్ళీ క్లీన్ చేసుకున్నాను ఒకసారి. స్నానం అయిపోయి పూజ అయిపోయి వంట అయిపోయింది. ఇప్పుడు లంచ్కి నేను ఏం చేశానో చెప్తానండి. ఏం లే, వేడి అన్నం. నెక్స్ట్ ఇది వెజిటబుల్ కర్రీ అండి. చూస్తున్నాను నేను లంచ్కి పెట్టుకుంటా, సరే మీకు కూడా చూపిద్దాంలే అని ఇదిగో వెజిటబుల్ కర్రీ చేశాను. చాలా బాగుంటుందండి, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ వేడి వేడి రైస్. ఇదిగోండి కాలిపోతుందండి మొత్తం నీట్గా. ఈరోజు లంచ్లోకి అయితే వేడివేడి రైస్, వెజిటబుల్ కర్రీ అండి. ఈ వెజిటబుల్లో ఏమేమి వేసానో చెప్తాను. ఈ కర్రీ కూడా చేశాను, ఇప్పుడు వీడియోలో చూపిస్తాను రండి. ఇదిగో చూడండి, చాలా బాగుంటుంది. అన్ని వెజిటబుల్స్ అప్పుడప్పుడు మనం ఇలా చేసుకొని తింటుంటే మనం కూడా వెజిటబుల్స్ అన్నీ తిన్నట్టు ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా చేశానో ఈ కర్రీని చూపిస్తాను చూడండి. వీడియోని చివరి వరకు చూడండి. అంటే ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో చేస్తారు కదండి వంటలు. ఇప్పుడు మీ దేవి అంటే ఎలా చేస్తుందో సింపుల్గా ఈజీగా అయిపోయేటట్టు, టేస్టీగా అండ్ హెల్తీగా ఉండేటట్టు చేస్తుంది. మీ దేవి అంటే అన్నీ న్యాచురల్గా, న్యాచురల్ పద్ధతిలోనే చేస్తుందండి. చాలా బాగుంటాయి, ఒకసారి చూడండి. వీడియో చివరి వరకు చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. రండి చూద్దాం ఈ వెజిటబుల్ కర్రీకి ఏమేమి వెజిటబుల్స్ వాడాను, ఎలా చేశాను చూడండి ఒకసారి. చాలా బాగుందండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. హాయ్ అండి, ఈరోజు నేను మిక్స్డ్ vegetable కర్రీ చేస్తున్నాను. దానికోసం ఏమేమి వెజిటబుల్స్ తీసుకున్నానో చూపిస్తున్నాను చూడండి. టమోటో, మునక్కాయ, దోసకాయ, బెండకాయ. దీంతో ఎలా కర్రీ చేస్తానో చూద్దాం రండి. ఇదిగోండి గిన్నె పెట్టుకున్నాను. గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసి ఉల్లిపాయ వేయించాను. ఇంకా తాలింపు గింజలు వేసేసి అవి వేగిన తర్వాత కరివేపాకు వేసి, కరివేపాకు వేసిన తర్వాత ఉల్లిపాయ వేసాను. ఉల్లిపాయ కూడా వేగిపోయిందండి. నేను వెజిటబుల్ కట్ చేస్తున్నాను. ఉల్లిపాయ పెట్టేసి మీ దేవి అంటే అన్నీ ఈజీగా టేస్టీగా అండ్ హెల్తీగా చేస్తుంది కదా, తొందరగా అయిపోవాలని చెప్పి నేను ఇది గిన్నె పెట్టేసాను. ఉల్లిపాయ ఏగిపోయింది. ఇప్పుడు వెజిటబుల్స్ వేస్తున్నాను. టమాటా వేసాను. వీడియోని చివరి వరకు చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ మునక్కాయ వేస్తున్నాను. నెక్స్ట్ బెండకాయ, మనం కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలండి. ఇవన్నీ వేసిన తర్వాత వెజిటబుల్ ముక్కలన్నీ వేసిన తర్వాత పసుపు వేస్తున్నాను. నెక్స్ట్ సరిపోయినంత ఉప్పు. నేనైతే కల్లుప్పే వేస్తానండి ఈ కూరలకి. పులుసు కూరలకు కానీ దేనికైనా కల్లుప్పే టేస్టీగా ఉంటుంది. ఒక స్పూను కారం వేస్తున్నాను. మీ టేస్ట్కి తగినట్టు మీరు కారం వేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఉప్పు కారం పసుపు వేసినాక ఒకసారి మొత్తం బాగా కలుపుదాము. కలిపేసి ఒకసారి ఇలాగ మొత్తం కుదిలిచ్చేసి మూత పెట్టేసేయండి. ఒక 5 నిమిషాలు మగ్గనివ్వండి. వాటరు ఏమీ వేయద్దు. ఒక 5 నిమిషాలు మగ్గితే ముక్కలకి ఉప్పు కారం బాగా పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి వెజిటబుల్స్ ఇలాగా మెత్తబడిన తర్వాత వాటరు నేను అసలు వేయలేదండి, దాంట్లో నుంచే వచ్చినాయి చూడండి. ముక్కలన్నీ ఇలాగా మెత్తబడాలి. మెత్తబడిన తర్వాత ఇప్పుడు వాటర్ వేసుకుందాము. అసలు చాలా హెల్తీ అండి. దీంట్లో మసాలా కానీ చింతపండు పులుసు కానీ ఏమి లేకుండా అలాగా మౌనంగా వాటర్ వేసుకోండి, ముక్కలు మునిగేటట్టు. మరీ ఎక్కువ వేసుకోబాకండి, నీళ్ళు నీళ్ళు కావద్దు కూర. ఇదిగో ఈ స్టేజ్ వరకు వేసుకోండి వాటరు, మీ కర్రీని బట్టి చూడండి, అలాగే వేసుకోండి. ఇప్పుడు ఇంకో 5 నిమిషాలు మూత పెడితే కూర బాగా దగ్గరకు వచ్చేస్తుందండి, మెత్తగా ఉడికిపోతాయి మొత్తం. చూద్దాం 5 నిమిషాల తర్వాత మూత పెట్టి. ఇదిగోండి మన కూర అయితే దగ్గరకు వచ్చేసింది.
ఇదిగో ఇలాగా వాటర్ అంతా ఎగిరిపోయి బాగా దగ్గరకు అయిందండి. ఇలా ఉన్నప్పుడు కొంచెం లాస్ట్ కొత్తిమీర వేసుకుందాము. కొత్తిమీర వేసేసి ఒక 2 మినిట్స్ మగ్గనిచ్చేసి ఇంకా గ్యాస్ ఆపేసుకుందాము. చాలా బాగుంటుందండి టేస్ట్. అన్ని వెజిటబుల్స్ మనం కూడా తిన్నట్టు ఉంటుంది కదా. ఒకసారి ఎప్పుడైనా ఇలా ట్రై చేయండి. అయిపోయిందండి, అంతేనండి. ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకోండి. ఇంకంతే, మీ టేస్ట్కి తగినట్టు అయిపోతే ఇంకా గ్యాస్ ఆఫ్ చేసేయటం అయిపోయిందండి. మూత పెట్టి గ్యాస్ ఆఫ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.